ఉన్నట్టుగానే ఈ సంవత్సరం కూడా మన అక్కా చెల్లెళ్ళు అమ్మవారికి bonalu తీసుకొచ్చి సమర్పించి వారి కుటుంబ సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి బాధలు, ఈ రాష్ట్రము మరి సర్వతోముఖ అభివృద్ధి చెందాలని మొక్కడము, రాష్ట్ర శ్రేయస్సు గురించి మొక్కేటువంటి భాగంలో ఈరోజు అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి అక్కా చెల్లెళ్ళకు, అన్నాదమ్ములకు అందరికీ బోనాల పండుగ శుభ సందర్భంగా ముందుగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మన తెలంగాణలో జరిగేటువంటి మరి బ్రహ్మాండమైనటువంటి బోనాల ఉత్సవంలో ప్రతి ప్రధానంగా శివమాని మహంకాళి టెంపుల్ యొక్క ఆధ్వర్యంలో రాజేందర్ యాదవ్ గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో కేవలం మన రాష్ట్రంలో హైదరాబాద్లోనే తెలంగాణనే కాకుండా ఢిల్లీలో అంటే భారతదేశ రాజధానిలో బోనాల పండుగ అంటే ఏంది, తెలంగాణ యొక్క సంస్కృతిని, తెలంగాణ యొక్క సాంప్రదాయాన్ని తెలిసే తెలిపే విధంగా ఈ కార్యక్రమాన్ని గత ఎన్నో సంవత్సరాలు నేను అనుకుంటా నూట పదహారు సంవత్సరాల నుండి జరుపుకుంటున్నటువంటి ఈ ఉత్సవంలో భాగంగా మీ అందరు కూడా సహకరించి ప్రత్యేకంగా ఆలయ కమిటీ సభ్యులందరినీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఢిల్లీ ఇండియా గేట్ దగ్గర బోనాలని ప్రారంభించి మరి తెలంగాణ భవన్ వరకు ఆ బోనాలను తీసుకొచ్చి అక్కడ బోనాల పండుగ జరుపుకోవడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ పండుగలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఈసారి నిధుల విషయంలో కానీ, ఆలయ కమిటీకి ఉన్నటువంటి సమస్యలు కానీ, లేకపోతే రెండు మూడు పర్యాయాలు స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారి, ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆధ్వర్యంలో రెండు మూడు పర్యాయాలు మీటింగ్లు చేసి వీళ్ళకు ఉన్నటువంటి ఎలాంటి సౌకర్యాలు కావాలో అలాగా పోలీసు యొక్క సిబ్బంది కానీ, are and B కానీ, జిహెచ్ఎంసీ కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీళ్ళందరి సహకారం మీకు ఉండాలన్నటువంటి ఆలోచనతోని ప్రభుత్వం ముందుకొచ్చి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా మొన్ననే జరుపుకున్నాం secunderabad bonalu, ఈ తర్వాత హైదరాబాద్ జరుపుకున్నాడు. ఈ తరుణంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ ప్రభుత్వం యొక్క అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి అమ్మవారి యొక్క దర్శన భాగ్యాలు తీసుకున్నటువంటి భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Thank you అన్న, thank you. మరి నాగేందర్ గారిని ఆలయ కమిటీ చైర్మన్ రాజేందర్ యాదవ్ గారు శాలువాతో సన్మానిస్తున్నారు. వారు బోలో lal darwaza mahankali మాతా కీ, బోలో lal darwaza mahankali మాతా కీ. అన్న ఈసారి ఎమ్మెల్యేగా వచ్చిండు, వచ్చే సంవత్సరం రాష్ట్ర మంత్రిగా రావాలని చెప్పేసి నేను మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను. వారికి మరొక్కసారి దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.